హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైన మునగాకు పొడి అనేది తయారు చేశానండి. అది మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా ఈ కళాయి పెట్టాను. కళాయి అంటే ఇదేంటంటే కాస్ట్ ఐరన్ కళాయి అనమాట. చాలా బరువుగా ఉంటుంది. ఇది నేను ఆన్లైన్లో తెప్పించాను, అమెజాన్లో. అది ఒక్కసారి వేడి అందుకుందంటే చాలా గట్టిగా వస్తుంది వేడి, తొందర తొందరగా అయిపోద్ది వంట. ఈ కాస్ట్ ఐరన్లో కొంచెం నూనె వేసాను. ఈ నూనె ఏంటంటే మిరపకాయలు అవి వేగడం కోసం అనమాట. కొంచెంగా మెంతులు వేసాను. మెంతులు చాలా మంచిది కదా హెల్త్కి, అందుకని కొద్దిగా మెంతులు వేసాను. వేగుతూ ఉన్నాయి. వేగుతూ ఉంటుండగా అందులో ఎండుమిర్చి వేసాను అనమాట. కొంచెం కారానికి సరిపడా, మనకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారం ఎండుమిర్చి వేసాను. ఒక పది పదిహేను కాయల దాకా ఉంటాయన్నమాట. అవి కూడా బాగా వేగుతూ ఉన్నప్పుడు మిగతా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత అన్నీ ఒక్కసారి వేపుకోవచ్చు కదా అని అడిగారు మొన్న ఎవరో. అన్నీ ఒక్కసారి వేపుకుంటే ఏమవుతుందంటే కొన్నేమో ముందు వేగిపోతాయి, కొన్నేమో లేటుగా వేగుతాయి. ముందు వేగే మాడిపోతాయి, లేటుగా వేగేమో ముందుగా తీసేస్తే లేటుగా వేగేమో పచ్చిగా ఉంటాయి. అలాగే లేటుగా తీసామనుకోండి ముందు వేగినవి మాడిపోతాయి. అందుకని చెప్పి దేనికి దానికి దేనికి ఎంత హీట్ కావాలో అంత హీట్ మనం వాటికి ఇచ్చుకుంటూ అలా చక్కగా వేపుకుంటే కనుక మంచి రుచిగా ఉంటుంది. చెప్పాను కదా పాకశాస్త్రం అనేది ఒక మంచి కళ అని. ఈ అది కళాత్మకంగా చేసుకోవాలన్నమాట. చక్కగా వివరం తెలిసి ఉండాలి, ఏది ఎలా చేస్తే ఏమవుతుంది అనేది వివరం తెలిసి ఉంటే కనుక వంట బాగా కుదురుతుంది చక్కగా. ఇప్పుడు ఆ మిరపకాయలు, వేపిన మిరపకాయలు తీసేసాను అందులో నుంచి. అది ఒక గరిటెడు ధనియాలు వేసుకున్నా. ధనియాలు ఎందుకంటే ధనియాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి వీటి వల్ల ఏంటంటే జీర్ణ ప్రక్రియ సక్రమంగా సాగుతుంది అనమాట. దాని గురించి ధనియాలు కొంచెం నోరు అరుచిగా ఉన్న, అజీర్ణంగా ఉన్న మేము ధనియాలు నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉండేవారు పెద్దోళ్ళు. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ చాలామందికి తెలుసు. ఆ మెన్ ఆ ధనియాలు అలా నోట్లో వేసుకుని తింటే కనుక లోపల ఉన్న పైత్యం అట్లాంటివన్నీ పోతాయని నమ్మకం అనమాట. కనుక ప్రతి దాంట్లోనూ నేను ధనియాలు వాడుతూ ఉంటాను ఎక్కువ. పచ్చళ్ళు చేసినా పొడులు చేసినా ధనియాలు వాడుతూ ఉంటాను అనమాట. ధనియాలు వేపేసి పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు పొట్టు మినపప్పు వేసా. ఈ పొట్టు మినపప్పు కూడా మినుము చాలా మంచిది. మినుము ఇనుము అంటారు చాలామంది. మినుము తింటే ఇనుములాగా అవుతుందట బాడీ. అందుకని పొట్టు మినపప్పు పొట్టుతో ఉన్నది, పొట్టు తీసేసింది అయితే మళ్ళీ అంత ఎఫెక్టివ్గా ఉండదన్నమాట. అందుకే చూడండి, బలహీనంగా ఉన్న వాళ్ళని వాళ్ళకి లేకపోతే ఇంట్లో కొత్తగా చుట్టాలు అంటే అల్లుడు అలాంటి వాళ్ళకి నేతి సున్నుండలు పెడుతుంటారు. సున్ని మనకి మినుముతోటి కదా తయారు చేస్తారు, అందుకే అన్నమాట బలంగా ఉంటారు అనేసి.
అలాగే మినుములు వేగిపోయినాయి, పప్పు మినపప్పు వేగిపోయింది, పక్కకు తీసుకున్నాను. అంటే పూర్తిగా వేగడం అవన్నీ చూపిస్తే మీకు ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం చూపిస్తున్నాను అనమాట. తర్వాత నువ్వులు, మినుములు వేగిన తర్వాత నువ్వులు వేపుతున్నాను. ఇవి జస్ట్ ఇలా వేయంగానే చిటపటలాడిపోతాయి అన్నమాట. తక్కువ వేగి టైంలో వేగిపోతాయి. ఈ నువ్వులు తింటే మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో మీకు తెలుసు. కాల్షియం గురించి మీకు తెలుసు, ఇందులో ఎంత ఐరన్ ఉంటుందో, సారీ ఆయిల్ అదే కాల్షియం ఉంటుందో మీకు తెలుసు. కనుక నువ్వులు వాడుకోవాలి. అలాగే ఈ మునగాకు ఏంటంటే చెట్ల నుంచి కోసి లేతాకు చక్కగా కడిగేసి ఆరబెట్టేశాను. చాట్లో వేసి నీడ పట్టున ఆరబెట్టాను అన్నమాట. ఆరబెట్టింది చక్కగా వేగింది, ఎండింది, ఆరింది. ఎండడం కాదు, ఎండలో పెడితే ఎండుతుంది, నీడలో పెడితే ఆరుతుంది అనమాట. ఆ తడంతా ఆరిపోయిన తర్వాత కొంచెం అట్లా వేపుకున్నాను చక్కగా. వేపుకుని గలగల్లాడేలాగా వేపుకుంటే కనుక పౌడర్ మనకి చక్కగా అవుతుంది. పచ్చాక వేసామనుకోండి, అది ఆ పచ్చిదనంతో వేసేస్తే సరిగా గ్రైండ్ అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే ఆ తడికి తొందరగా పాడైపోద్ది కూడా అది. ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసాను. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, రెండు వెల్లుల్లిపాయలు తీసుకుని, ఇవి చిన్న వెల్లుల్లిపాయలు దొరికినాయండి నాకు మార్కెట్లో. ఈ వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి, అందుకని చిన్న వెల్లుల్లిపాయలు ఒలిచి వేసాను. అందులో సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇదిగో తయారైపోయింది. Thank you for watching.